కొంతమంది పాస్టర్లు అంటే ఏడుపు ఒకళ్ళకి, కొంతమందికి ఏమంటే ఈ పాస్టర్ ఏ పని చేయడండి, అందుకే పాస్టర్ అయ్యాడండి, వీళ్ళకి ఏమి దిక్కుముక్కు ఉండదండి. అరే బుద్ధిహీనుడా, బుద్ధిహీనురాలా విను, వాళ్ళకున్న త్యాగం నీకేమన్నా తెలుసా? వాళ్ళు ఎన్ని వదిలేసుకుంటారో తెలుసా? నీవు నిన్ను మించిన పని చేయగలిగిన వాళ్ళు సేవకులు. ఒక్క రోజు నీ ఇంట్లో ఒక వంద మందికి భోజనం పెట్టరు అబ్బాయి, పెట్టు. ఎన్ని ముక్కులు ముక్కుతావో తెలియదు, ఎన్ని ముక్కులు ముక్కుతారో తెలియదు. ఒక వంద మందికి భోజనాలు పెట్టలేనుడు కూడా వీడు అంటాడు, ఈ పాస్టర్లు అంటే పని చేయలేక పాస్టర్లకు వచ్చారండి. నీ కళ్ళు మూసుకుపోయినాయి అలాగా. వాళ్ళు ఎంత త్యాగం చేస్తే సేవకు వచ్చారో తెలుసా? ఎంత త్యాగం, ఎంత త్యాగం తెలుసా? నిందలు, అవమానాలు, శోధనలు, శ్రమలు, కష్టాలు, కరువులు అన్నిటిలో భరించుకోవడానికి వచ్చారు వాళ్ళు. సుఖభోగాలు వదిలేశారు. నువ్వు రోడ్ల తిరుగుతావు, వాళ్ళు తిరగడానికి ఉండదే. నువ్వు దేశ దిమ్మరగా తిరుగుతావు, అందరి మీద గొడవకి వెళ్తావు, దెబ్బలాటకి వెళ్తావు, బూతులు తిడతావు, వాళ్ళు తిడతాకి లేదే. నువ్వెన్ని తిట్టినా వాళ్ళు మౌనముగా ఉండాలే వాక్యం. అలా చచ్చుంటారు. నువ్వు ఉంటావా? నువ్వు ఉంటావా? వాళ్ళు ఒళ్ళు వంగలేక బైబిల్ పట్టుకుని తిరుగుతున్నారు అనేవాడు ఒకడు. వీడు రూపాయి రూపాయి బిచ్చగాడిగా వేయడండి, సేవకుడు పక్కన పెట్టండి. కనీసం వాడు ఇంటికి వచ్చి ఇంటికి వచ్చి బాబా ఒక పది రూపాయలు ఉన్నాయినా అని అడుక్కున్న వాళ్ళకి లేవా అనేవాడు వీడు కూడా కబుర్లు చెప్తాడు, వీడు కూడా కబుర్లు చెప్తాడు సేవకుడికి. అరే పార పట్టుకుంటే, గొడ్డలు పట్టుకుంటే వాళ్ళు మించిన పని వాళ్ళు లేడు. అలాంటి పని వాళ్ళు ఉన్నారు. ఎందుకో తెలుసా? నా దేవుడు పెట్టిన ఆజ్ఞకు వాళ్ళు లోబడి తన ప్రజలను ఒక మంచి మార్గములో పెట్టాలని, పరలోక రాజ్యములో నిలపాలని వాళ్ళు ఆ పనికి వచ్చారండి. నీకు విషయం తెలుసా? నువ్వు ఎక్కడికి వెళ్ళినా ఏదో ఒక పూట కూలి పని చేసుకుని తెచ్చేసుకుంటావు. వాళ్ళు ఏ కూలి పని వెళ్ళడానికి లేదు. సేవలో ఉండి కరువు కరువు పరి కరువు పరిస్థితుల్లో సరైన మెతుకులు లేని జీవితాలు ఉన్నాయి. నువ్వు కారు మీద తిరుగుతావు, నువ్వు బండి మీద తిరుగుతావు, నువ్వు ఏదో వాహనాల మీద తిరుగుతావు. నడిచి కాలు నడకల మీద, సైకిల్ మీద, కనీసం పెట్రోల్ లేక డబ్బులు లేని ఆ పరిస్థితుల్లో బ్రతికే సేవకులు ఉన్నారు. నీకు తెలుసా? మిద్దెల మీద ఉన్నావు, ఏసీ రూముల్లో ఉన్నావు, లగ్జరీ రూముల్లో బతుకుతావు. ఆ ఏసీ రూముల్లో ఉండి కబుర్లు చెబుతావు. పూరు గుడిసెల్లో బతికే సేవకులు ఉన్నారండి. కనీసం వాళ్ళు నెలంతా కష్టపడుకుని వాళ్ళు సంపాదించుకోవాలనుకుంటే నిన్ను మించి సంపాదించిన వీరులు ఉన్నారు, నిన్ను మించిన జ్ఞానవంతులు సేవకులు. డబ్బు సంపాదించాలంటే ఈ భూమి మీద డబ్బు సంపాదించాలంటే నిన్ను మించిన జ్ఞానం సేవకులకే ఉంది.